సదాశివపేట మండలం గొల్లగూడెం గ్రామంలో కాంగ్రెస్ తరపున బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి నాటకశాల లావణ్య జోగయ్య ఇంటింటి ప్రచారంలో ఊపు మీద ఉన్నారు. ఆమెతో పాటు వార్డు మెంబర్ అభ్యర్థులు ర్యాలీలో పాల్గొనగా టీజీఐఐసి చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి కూడా చేరి ఓటర్లను ఉత్సాహపరిచారు. ఉంగరం గుర్తుపై ఓటేయాలని, లావణ్యను భారీ మెజార్టీతో గెలిపించాలని నాయకులు కోరారు. ఈ సందర్భంగా లావణ్య మాట్లాడుతూ ఒకసారి అవకాశం ఇస్తే గ్రామ సమస్యలన్నీ పరిష్కరించే బాధ్యత తీసుకుంటానని తెలిపారు. టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి సహకారంతో గొల్లగూడెం గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని చెప్పారు.
వచ్చి ఇంట్లో సంసారం చేస్తాంటే అవుతుందా? ఇప్పుడు వేరే పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలో మాకు ఇవి కావాలి అవి కావాలంటే రానిస్తారా? మేము కూడా ఊరికి రావాలంటే మాకు కూడా ఒక ధైర్యం ఉండాలి. మా పార్టీకి సంబంధించిన క్యాండిడేట్ ఉంటే మేము రాగలుగుతాం, మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకోగలుగుతాం. అదే వేరే పార్టీ వస్తే అధికారంగా మేమున్నాం, మరి మా వేరే పార్టీ వాళ్ళకి మేము సర్దివ్వం, వాళ్ళు మా దగ్గర రారు, మేము వాళ్ళ దగ్గర రాము. మరి ఊరు అనేది అట్లనే ఉండిపోతుంది. దయచేసి 10 ఏళ్ళు చూసినా మనం ఇచ్చిన మాట ఒక్కటి కూడా నెరవేర్చలే. సెంట్రల్లో వాళ్ళు కూడా మరి మనకు ఏం చెప్పారంటే ఒక్కొక్క 15 లక్షలు అకౌంట్లో వేస్తామన్నారు. వచ్చినా ఎవరైనా మీ ఊర్లో? అది మరి టీఆర్ఎస్ అయితే రాత్రి పగలు మందిని మాయం చేసే విధంగా చేసి ఎన్నో మాటలు చెప్పినా ఒక్కటి కూడా చేయని ప్రభుత్వం అది అయిపోయింది, దాని కథ అవుతుంది. కానీ ఇప్పుడున్న కాలాన్ని వృధా చేయకుండా కాంగ్రెస్ పార్టీ ఇండ్ల స్థలాలు ఉన్న వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తుంది, అలాగే 200 యూనిట్ల కరెంట్ ఫ్రీ చేసింది, మరి ఆడవాళ్ళకి బస్సు ఫ్రీ చేసింది, మరి ఆడవాళ్ళకి గ్రూప్ లో పావుల వడ్డీ.
నా గ్రామంలో నా గ్రామ పెద్దలందరూ వాళ్ళందరూ ఆశీర్వాదంతో నన్ను ముంగడి నడిపిస్తున్నారు.
అమ్మ అమ్మ జర దబాయించి మాట్లాడు.
వాళ్ళ ఆశీర్వాదంతో ముంగడ వాళ్ళందరూ ఆశీర్వాదం ఉండాలి, నన్ను గెలిపించాలని చెప్పేసి కోరుకుంటున్నా. వాళ్ళందరి సహకారం నాకు ఉంటుందని చెప్పేసి నేను మనవి చేసుకుంటున్నా. వాళ్ళ సహకారంతో నేను కొన్ని హామీ పత్రం అనేది చెప్పాల్సిన, అది పనులు ఇంతకుముందు చేసిన పనులు కాకుండా ఇంకా పనులు చేయాలని చెప్పేసి నేను ఒక హామీ పత్రం ఇస్తున్నా. ప్రభుత్వం నుండి వచ్చే ప్రతి సంక్షేమ పథకాలకి నేను నా గ్రామ ప్రజలకు కంపల్సరీ అందిస్తా అని చెప్పేసి ఈ గ్రామ ప్రజల సమక్షం నేను కోరుకుంటున్నా. గ్రామంలోని ప్రాథమిక పాఠశాల అది సగం లాగిపోయింది. వాళ్ళు పని చేయరు, ఇప్పటికీ పూర్తి చేయాలంటే ఎప్పుడో పూర్తి చేస్తున్నారు, కానీ వాళ్ళు చేయకూడదని చెప్పేసి కక్ష కట్టి మరీ ఆపేసారు. ఆ ప్రాథమిక పాఠశాల నేను సంపూర్తి చేసి గ్రామ ప్రజలకు ఇస్తా అని చెప్పి కోరుకుంటున్నా. గ్రామంలోని డ్వాక్రా మహిళలకు డ్వాక్రా మహిళ భవనం లేదు, ఆ భవనం కట్టిస్తా.
కేక్ పెట్టా నేను పెడతా.
ఆరోగ్య కేంద్రం లేదు, ఆరోగ్య కేంద్రం కింద కట్టిస్తా.
ఆరోగ్య కేంద్రం కింద కట్టిస్తా అని చెప్పేసి నేను నా ప్రజల తరఫున కోరుకుంటున్నా. గ్రామంలో కొన్ని యువతలు వాళ్ళ జీవనోపాధి లేదు, ఉద్యోగాలు లేవు. మా హైకమాండ్ నిర్మల జగ్గారెడ్డి మేడం గారు, జగ్గారెడ్డి గారు, మా అధికారులంతా నేను ఒకటే మొన్న కోరుకున్నా. మొన్న ఒక ప్రోగ్రాం పెట్టిన నా గ్రామ ప్రజలందరి సహకారంతో ఒక పెద్ద ఫౌండేషన్, అమ్మ ఫౌండేషన్ అని చెప్పేసి పెద్ద ఫౌండేషన్ స్థాపించిన. ఆ రోజు మా హైకమాండ్ కోరడం అయింది. గ్రామ ప్రజలకు ఉద్యోగాలు లేవు, ఉపాధి హామీ లేదు, నాకు వాళ్ళకి చాలా చాలా మందికి ఉపాధి కల్పించాలని చెప్పి నీ మేడం గారు అన్నారు, మీకు ఎంతమందికి ఉద్యోగాలు కావాలంటే అంతమందికి నేను కంపెనీలలో చెప్పేసి కంపల్సరీ ఇప్పిస్తానని చెప్పేసి మేడం గారు నాకు హామీ ఇచ్చారు. ఆమె హామీ పరంగా కంపల్సరీ వాళ్ళకు మా గ్రామ ఉన్న యువతకు ఉద్యోగాలు ఇప్పిస్తా అని చెప్పేసి నా గ్రామ ప్రజల తరఫున నేను కోరుకుంటున్నాను. కంపల్సరీ నేను హామీ ఇస్తున్నా, వాళ్ళ హామీని వాళ్ళు ఏది కోరుకుంటారని చెప్పి పని చేయడానికి రెడీ ఉన్నా అని చెప్పేసి.